హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. అందరు బాగున్నారా? ప్రార్థనలు చేస్తున్నారా? యూట్యూబ్ ద్వారా మా వాక్యాలు వినుచున్నారా? అయితే దేవుడు మీ ప్రతి ఒక్కరిని, వాక్యం వింటుచున్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. ఈ శ్రమల దినాల్లో చాలామంది ఉపవాసం ఉండి దేవుని సన్నిధానాన్ని అనుభవిస్తున్నారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు సిలువ పైన చివరిసారిగా వ్రేలాడుతూ ఏడు మాటలు మాట్లాడారు. అందులో మొదటి మాటగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఏమని సెలవు ఇచ్చుచున్నారంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అనుచున్నాడు. నిజంగా అండి, ఆయనను యెరూషలేము ప్రాంతము గుండా ఆయన భుజము పైన సిలువను వేసి తలకు ముళ్ళ కిరీటము, కాళ్లకు చేతులకు మేకులు, తర్వాత ఆయన మొహాన్ని ఉమ్మివేయబడి ఆయనను అంత ఘోరంగా హింసించారు. ఆయనను ఎంతో హింసించారు, ఎంతో బాధ పెట్టారు. నువ్వు రాజులకు రాజు అనేసి ముళ్ళ కిరీటం వేశారు. తర్వాత చివరికి ఆయన కడుపులో బల్లపోటును కూడా పూడ్చారు. అయినా కానీ తండ్రి ఏం చెప్తున్నాడంటే, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించు. బా, నిజంగా అండి, సిలువ పైన పలికినటువంటి ఈ ఏడు మాటలు ప్రపంచాన్ని కదిలించేశాయి. ఈ ఏడు మాటలు ప్రపంచంలో గొప్ప అమూల్యమైనటువంటి మాటలు, గొప్ప అద్భుతమైనటువంటి మాటలు. ఈ ఏడు మాటలు గొప్ప శక్తివంతమైనటువంటి మాటలు. ఈ ఏడు మాటలు గొప్ప వెలుగు కలిగినటువంటి మాటలు. తను సిలువ పైన తనలో ఏ దోషము లేనప్పటికీ, తనలో ఏ పాపము లేనప్పటికీ, మన కొరకు, మన పాపాల కొరకు ఆయన ముళ్ళ కిరీటము ధరించి, తర్వాత కాళ్లకు చేతులకు మేకులు, తన భుజము పైన సిలువను మోస్తూ కూడా, తను ఇంత శ్రమను అనుభవిస్తూ కూడా, తను తనను హింసించినటువంటి వారిని వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక క్షమించు అని తన తండ్రితో చెప్తున్నాడు. అలాగే అపోస్తుల కార్యము ఏడో అధ్యాయం అరవై వచనంలో కూడా స్టిఫెన్ను కూడా రాళ్లతో కొడుతున్నప్పుడు రా ఆ స్టిఫెను ఆ రాళ్ల తాకిడిని తట్టుకొని, ఆ రాళ్ల బాధను తట్టుకొని, ఆ రాళ్లతో కొట్టినటువంటి గాయాలతో మండుతున్నప్పుడు, గా ఆ గాయాల నుంచి రక్తం కారుచున్నప్పుడు కూడా, తండ్రి వీరిని క్షమించు, వీరి మీద ఏ నేరము రానియకు అనేసి మోకాళ్ళ మీద ఉండి గొప్ప శబ్దముతో క్షమించినట్టుగా మనం చూస్తున్నాము. చూసారండి, ఎంత గొప్ప త్యాగము, ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప క్షమాపణ. ఇటువంటి ప్రేమ, ఇటువంటి క్షమాపణ మనకున్నదా?
నిజంగా మన క్రైస్తవ్యములేనా? మనలో నిజంగా క్రైస్ చాలా మంది క్రైస్తవులు ఉంటారు, కానీ వారిలో క్రైస్తవ క్రై క్రీస్తు ఉండడు. ఎందుకంటే వారిలో క్రీస్తు అనే ఒక దైవము ఉంటే వారి ప్రేమించే మనస్తత్వం ఉంటుంది, క్షమించే గుణము ఉంటుంది, దేవుని యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలతో జీవించే కృప ఉంటుంది. కాబట్టి దేవుడు సిలువ పైన తను వ్రేలాడుతూ కూడా మన పాపాల కోసమే సిల్వ సిల్వ యాగమయ్యాడు, మన పాపాల కోసమే తన దోషిగా నిలబడ్డాడు, మనకు రక్షణనిచ్చుటకు ఆయన పాపమును భరించాడు, వ్యాధిని అనుభవించాడు, వ్యాధిగ్రస్తుడయ్యాడు. చివరికి ఆయన ఇన్ని బాధలు భరిస్తూ కూడా ఆయన మొహాన్న ఉమ్మి వేసినటువంటి వారిని, ఆయనను ముళ్ళ కిరీటం వేసినటువంటి వారిని, ఆయనకు శ్రమ పెట్టినటువంటి వారిని కూడా తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు అని శిలువ పైన మాట్లాడినటువంటి మొదటి మాట ఎంతో విలువైన మాట. ఈ మాటలో విలువ ఉన్నది, ఈ మాటలో శక్తి ఉన్నది, ఈ మాటలో మహిమ ఉన్నది, ఈ మాటలో తగ్గింపు ఉన్నది, అన్నిటికంటే ఈ మాటలో ప్రేమ ఉన్నది, ఈ మాటలో వెలుగు ఉన్నది. కాబట్టి మనము కూడా తండ్రి వలె మనకు వచ్చినటువంటి శ్రమను బట్టి మనల్ని ఎవరైతే హింసిస్తున్నారో వారిని బట్టి మనం కూడా తండ్రి దగ్గర మనం కూడా మోకరించి వారిని క్షమించుమని దేవుడు ఏ విధంగా అయితే తన తండ్రిని ప్రార్థించారో మనం కూడా మన తండ్రి అయినటువంటి దేవుణ్ణి బట్టి మనము క్షమాపణ ప్రేమించే మనసు కలిగి ఉండాలని ఇట్టి మొదటి మాటను దేవుడు దీవించునుగాక. ఆమేన్.